నెల్లూరు నగరపాలక సంస్థ పరిధిలో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ సుజల సురక్షిత తాగునీటి పథకాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కమిషనర్ వైభవనందన్ సూచించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికను కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగంలో సోమవారం నిర్వహించారు. కమిషనర్ వైభవనందన్ పాల్గొని అర్జీదారుల నుంచి వినతి పత్రాలను అందుకున్నారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ స్థానిక వెంకటేశ్వరపురం వేపదరువు పాత మున్సిపల్ కార్యాలయం ప్రాంగణాల్లో ఏర్పాటు చేసి ఉన్న ఎన్టీఆర్ సుజల సురక్షిత తాగునీటి వాటర్ ప్లాంట్ నుంచి సేకరించి నగర వ్యాప్తంగా పదిహేను రిమోట్ డిస్పెన్సరీ కేంద్రాల ద్వారా ప్రతిరోజు సుమారు మూడు లక్షల లీటర్ల సురక్షిత తాగునీటిని సరఫరా చేస్తున్నామని తెలిపారు.
ఈరోజు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో ప్రజా విజ్ఞప్తుల పరిష్కార దినం ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమానికి ఇప్పటివరకు నలభై ఐదు మంది వివిధ అంశాలపైన రిప్రజెంటేషన్స్ ఇచ్చి ఉన్నారు. ఇందులో ముఖ్యంగా హౌసింగ్ సెక్షన్ సంబంధించి టిడ్కో ఇళ్లలో అలాట్మెంట్ అయ్యి ఇంకా ఇల్లు ఇవ్వనటువంటి వారు కానివ్వండి, అదేవిధంగా కొత్తగా టిడ్కో ఇల్లు కావాలనేటువంటి వారు, అదేవిధంగా టిడ్కో ఇల్లు వివిధ కారణాల వలన అనర్హులైనటువంటి వారు వారు కట్టినటువంటి అమౌంట్ని తిరిగి ఇవ్వమని చెప్పారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ అంశాన్ని ఇప్పటికే పరిశీలించి డిసెంబర్ లోపల దాదాపు నిర్మాణాలన్నీ పూర్తి చేసి వీరికి ఇల్లు ఇవ్వడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంది. అదేవిధంగా ఎవరికైతే టిడ్కో ఇల్లు కొత్తగా కావాలంటున్నారో వారందరూ కూడా పిఎంఏవై టూ ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ ఓ కింద అప్లై చేసుకోవాలని కూడా తెలియజేస్తున్నాము. అదేవిధంగా వివిధ కారణాల వల్ల ఎవరికైతే అర్హత కలిగి ఉన్నారో వారి స్థానంలో వేరే వారికి రీఅలాట్మెంట్ చేయడానికి కూడా ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నాం. అంతేకాకుండా టౌన్ ప్లానింగ్ సంబంధించి పద్నాలుగు మంది వివిధ రకాలుగా విజ్ఞప్తులు ఇచ్చినారు. అందులో ముఖ్యంగా పబ్లిక్ ప్లేసెస్లో ఎంక్రోచ్మెంట్స్ అయి ఉన్నాయని చెప్పి, అదేవిధంగా అనాథరైజ్ కన్స్ట్రక్షన్స్ కట్టున్నారని చెప్పి, అదేవిధంగా డ్రైన్స్ ఎంక్రోచ్ అయ్యి కడుతున్నారని చెప్పి కూడా చెప్పడం జరిగింది. సో ఖచ్చితంగా ఎక్కడైతే పబ్లిక్ ప్లేసెస్ కానివ్వండి, మున్సిపల్ డ్రైన్స్ అండ్ రోడ్స్ కానివ్వండి ఎంక్రోచ్ చేసి నిర్మాణాలు జరిపోతున్నారో ఖచ్చితంగా వాటి మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా అనధికార కట్టడాలు ఏవైతే ఉన్నాయో అనధికార కట్టడాలపైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అయితే ప్రజలందరూ కూడా గవర్నమెంట్ ఇప్పటికే అనేక రకాలైనటువంటి రిలాక్సేషన్స్ బిల్డింగ్ ప్లాన్ విషయాల్లో అనేక రకాలైనటువంటి సవరణలు తీసుకొచ్చి సరళీకృత విధానాల ద్వారా బిల్డింగ్ ప్లాన్స్కి ముందుకెళ్తా ఉంది. ఈ సమయంలో కూడా ప్రజలు కొంతమంది ఈ అనధికారిక నిర్మాణాలు కానివ్వండి, సెట్ బ్యాక్స్ లేకుండా నిర్మాణాలు చేపడుతూ ఉన్నారు. వీరందరిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈ రోజున మనకి ఉన్నటువంటి ఎసెన్షియల్ గుడ్స్లో మంచినీరు అనేటువంటిది ప్రతి ఒక్కరికి కావాల్సినటువంటిది. మనం దైనందిన జీవితంలో ఆక్సిజన్ తర్వాత మనకు అత్యంత అవసరమైనటువంటి మంచినీరు. అటువంటి మంచినీరుని, పరిశుద్ధమైనటువంటి మంచినీరుని ఎన్టీఆర్ సుజల స్రవంతి పథకం ద్వారా ఇరవై ఇరవై లీటర్ల నీటిని కేవలం రెండు రూపాయలకు ప్రభుత్వం అందిస్తూ ఉంది. ముఖ్యంగా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఇప్పటి వరకు ప్రతిరోజు మూడు లక్షల లీటర్ల సామర్థ్యం ఉన్నటువంటి మూడు మదర్ ప్లాంట్స్ని, అదేవిధంగా పదిహేను రిమోట్ డిస్పెన్సరీ యూనిట్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి ప్రస్తుతానికి తర్వాత దశల వారీగా కార్పొరేషన్ మొత్తం కూడా ఈ ఎన్టీఆర్ సుజల స్రవంతి నీటి పథకం రాబోతూ ఉంది. అయితే ఇప్పటికే అందుబాటులో ఉన్నటువంటి మూడు లక్షల లీటర్ల నీటిని ప్రజలు ఉపయోగించుకోవాలని చెప్పి ఇప్పటికీ సిటీ కాన్స్టిట్యున్సీ వివిధ ప్రాంతాలు ఏర్పాటు చేస్తున్నారు. అయితే మొదటగా ఎవరైతే వెళ్తారో వారికి మొదటి వంద మందికి యాభై రూపాయలు రిజిస్ట్రేషన్ ఫీజుతో పాటు ఇరవై రూపాయల రీఛార్జ్ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది మొదటి వంద మందికి. అంటే ప్రజలకు అవగాహన పెంపొందేందుకు, అదేవిధంగా ఎన్టీఆర్ సుజల స్రవంతి పథకం అందరికీ అందుబాటులో తెచ్చేందుకు మొదటి వంద మంది లబ్ధిదారులకు కార్పొరేషన్ వారే మొదటి వంద మందికి యాభై రూపాయలు రిజిస్ట్రేషన్ ఫీజుతో పాటు ఇరవై రూపాయలు రీఛార్జ్ ఫీజు కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆసక్తి కలిగినటువంటి లబ్ధిదారులు దీన్ని ఉపయోగించుకోవాలని చెప్పి, అదేవిధంగా తర్వాత వచ్చే వారికి వంద రూపాయలు రిజిస్ట్రేషన్, యాభై రూపాయలు రిజిస్ట్రేషన్ ఫీజు, అదేవిధంగా హండ్రెడ్ రూపీస్ మినిమం రీఛార్జ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎక్కడైతే ఈ ఎన్టీఆర్ సుజల స్రవంతి పథకం ద్వారా రిమోట్ డిస్పెన్సరీ యూనిట్స్ ఎస్టాబ్లిష్ చేస్తున్నారో, ముఖ్యంగా జనార్దన్ కాలనీ ఏరియా కావచ్చు, ఓల్డ్ మున్సిపల్ ఏరియా కావచ్చు, అదేవిధంగా వేపదరువు కావచ్చు, ఈ ప్రాంతాల ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోగలరని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.